హలో అండి, రేకొడియాలు పెడుతున్నాము. సీజన్ కదా, రేక్కాయల సీజన్. ఊరి మీదకి వస్తే తీసుకున్నామండి రేక్కాయలు. ఇవిగోండి. ముందుగా వీటిని బాగా వాష్ చేసేసుకోవాలి. 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకుని తడి లేకుండా ఎండబెట్టేసుకోవాలి. చాలా హెల్దీ అండి ఇవి. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ చాలా మంచిది. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి ఇప్పుడు తినొచ్చు. మళ్ళీ సీజన్ అయిపోయాక తినడానికి వడియాల కింద కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి రేకొడియాలు. ఇదిగోండి, ప్లేట్లో పెట్టేశాను వీటిని. ఇక్కడ ఎండ ఉంది కదా అనేసి కాసేపు అలా పెట్టుకుంటే ఎండకి ఆరిపోతుంది కదా చెమ్మ, పెడుతున్నాను. ఇవిగోండి ఆరిపోయాయి, చెమ్మ మొత్తం ఆరిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకోవాలండి. లోపల మన ఫ్రెండ్స్ వస్తారు కదా ఒక్కోసారి, అందుకనేసి ప్రతిదీ ఓపెన్ చేసి చూసుకోవాలి. అన్నీ ఓపెన్ చేసి చూసేసాము. ఇప్పుడు ఇంక రోల్ దగ్గరికి తీసుకెళ్దాం వీటిని కుమ్ముకోవడానికి. ముందు జీలకర్ర వేసుకోవాలి, ఇలా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి, 4 వేసుకోండి. 2-3 పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పండు మిరపకాయలు ఉంటాయి కదా, పండు మిరపకాయలు ఉంటే పండు పచ్చిమిరపకాయలు అన్నా వేసుకోవచ్చు. మాకైతే పండు పచ్చిమిరపకాయలు లేవు, అందుకనేసి 3 పచ్చిమిరపకాయలు వేసి 4 ఎండుమిరపకాయలు వేసాము. కొంచెం ఉప్పు వేసుకోవాలి, సరిపడింది వేసుకోవాలి, రేగికాయల్లోకి సరిపడింది. కుమ్మేసుకుందాము ఇప్పుడు. బాగా మెత్తగా పేస్ట్ లాగా ఏం చేసేసుకోకూడదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి కచ్చపచ్చగా అవ్వింది కదా, ఇలా కుమ్ముకుంటే సరిపోతుంది. ఇప్పుడు రేగికాయలు వేసుకుందాం. ఇలా కుమ్ముకునేటప్పుడు లోపల రేగికాయలకి లోపల గింజలు ఉంటాయి కదా, అవి నలపకూడదండి. పై పైన అలా అలా కుమ్ముకోవాలి.
ఇదిగోండి, ఇలా నలిగిపోయిన తర్వాత బెల్లం వేసుకోవాలి కొద్దిగా. చూస్తున్నారు కదా, ఇంత వేసుకోవాలి. మనం రేగికాయలు తీసుకున్నాం కదా, వాటికి తగ్గట్టుగా తీపి వేసుకోవాలి. బెల్లం కలిసేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా ఉన్న ఎండబెట్టేసుకోవచ్చు. బాగా మెత్తగా ఏం కుమ్ముకోని అవసరం లేదు. ఇదిగోండి, కుమ్మడం అయిపోయింది. ఇంక వడియాలు పెట్టేసుకుందాం.
జారిపోతుందండి, జారి తీస్తుంటే.
చాలా జిగురుగా ఉంటాయి ఈ రేగికాయలు.
తీస్తుంటే జారిపోతున్నాయి, జిగురు జిగురు.
గింజలు పేస్ట్ రెండు మిక్స్ అయ్యేలాగా తీసుకోవాలి. ఆ మిక్స్ చేసుకున్న దాన్ని ఇలా వడియాల్లాగా పెట్టేసుకోవడమే. రేకొడియాలు తెలుసు కదా, ఎవరికి తెలియకుండా ఉంటుందండి. చాలా బాగుంటాయి కదా, అందరికీ తెలిసే ఉంటుంది. చిన్ననాటి జ్ఞాపకం అందరికీ కూడా.
మనం వడియాలు పెట్టుకుంటాం కదండి, ఆ టైపే వడియాలు అయితే ఉండలు చేసుకుంటాం, ఏం పలసగా పెట్టుకో.
అందరికీ తెలుసు, తెలియకుండా ఎవ్వరూ లేరు. రేకొడియాలు ఏ షేప్లో ఉంటాయి ఎవరికైనా ఇష్టమే ఇవి. చిన్నప్పుడు 4 ఇచ్చేవారు రూపాయికి, మేము చదువుకున్న డేస్లో అయితే. మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు రేకొడియాలు ఎంతకు అమ్మారో కామెంట్ చేయండి. ఇదిగోండి, అన్నిటినీ ఇలా పెట్టేసుకోవడమే. నా ఫ్రెండ్ ప్రత్యూష అని ఉంటుందండి, దానికైతే ఎంత ఇష్టమో ఈ వడియాలంటే. కాలేజ్ డేస్లో కూడా పిచ్చి పిచ్చిగా తినేసేది అదైతే, చాలా ఇష్టం దానికి ఇవంటే. ఇదండి, పెట్టేసాము మొత్తము. మాకైతే ఇన్ని వడియాలు అయ్యాయి.
16.
ఇదిగోండి, ఎండలో పెట్టేస్తున్నాము. 4-5 రోజులు ఎండలో పెట్టుకుంటే మంచిగా ఎండిపోతాయి.
ఇదిగోండి మంచిగా ఎండిపోయాయి రేకొడియాలు. ఇదిగోండి గట్టిగానే అయిపోయాయి కదా, బాగా గట్టిగా ఏముండవు కదా రేకొడియాలు, మంచిగానే ఎండిపోయాయి. 2 డేస్కే ఎండిపోయాయండి. 4 డేస్ పడుతుందేమో అనేసి అనుకున్నాము, శీతాకాలం కదా అనేసి. 2 డేస్కే మంచిగా ఎండిపోయాయి ఇవి. తక్కువగానే పెట్టాం మేము రేగొడియాలు. ఊరి మీదకి వచ్చినప్పుడు తీసుకున్నాం కానీ అతని దగ్గర కొన్నే ఉన్నాయండి, అందుకనేసి తక్కువగానే పెట్టాము. మీలో ఎంతమందికి ఈ రేగొడియాలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుండి కూడా. అందరికీ ఒక చిన్ననాటి జ్ఞాపకం కూడా ఈ రేగొడియాలంటే, స్కూల్కి వెళ్ళినప్పుడు కొనుక్కోవడం అవిను. ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.